నమస్తే, నేను మీ అన్నపూర్ణ.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఇప్పుడు మనం ఉగాది పచ్చడి చేసుకుందామండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకొని ఇదిగోండి కారంకి మిరియాలండి, మిరియాల పొడి చేసుకున్నాను. దీంట్లోనే రాళ్ళు ఉప్పు వేసి దంచుకున్నానండి నేను. ఉప్పుకి రాళ్ళు ఉప్పు, కారానికి మిరియాలండి. ఇదిగోండి బెల్లము, కొత్త బెల్లము. ఒగరకి మనం మామిడికాయ పిండిలండి, మామిడి పిండిలు ఒగరికి. చేదుకి ఆకు పూత అండి. ఇదిగోండి పులుపుకి కొత్త చింతపండు నేను రసం తీసుకున్నాను.
అయిపోయిందండి ఉగాది పచ్చడి. సేమ్ ఉగాది పచ్చడిలో మనకి పులుపు, చేదు, వగరు, తీపి ఎలా ఉంటాయో మన జీవితంలో కూడా కష్టము, సుఖము, బాధ, అవమానం అలాంటివి చాలా ఉన్నాయి. ఇలా కలగలుపుకుని ఉంటేనే అది మన జీవితం అండి. ఈరోజు సుఖపడుతున్నామంటే రేపు సంతోషం ఉంటుంది, ఈరోజు బాధపడుతున్నామంటే రేపు సంతోషం ఉంటుంది, ఈరోజు సుఖపడుతున్నామంటే రేపు బాధ ఖచ్చితంగా ఉంటుంది. అన్నీ కలిపితేనే జీవితం అండి. అన్నీ ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉండాలి, అదే జీవితము. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.